ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచిగున్నారా అందరూ? మేమైతే అందరం మంచిగున్నాము. మీరు కూడా అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. అయితే మీరు అందరు పొలాలు కోసుకున్నారా మరి? ఎవ్వయ్యల్లా మా పొలం కోసుడట ఆగమాగం ఉంది. నేను ఒక్కనాడన్నా పెసరపప్పు వండకపోతుంటే తినబుద్ధి కాక.
ఏంటి బాబు అన్న? ఇంకోసారి అన్న.
నేను ఒక్కనాడన్నా పెసరపప్పు వండకపోతుంటే తినబుద్ధి కాక. ఇలా పొలం కోస్తున్నాము, కైకిలోళ్ళు వస్తారు, కొంచెం ఎక్క తక్క కొండ పోతా అని పెసరపప్పు వండిన. ఇక ఇంటికాడ తినబుద్ధి కాదు కానీ పొలాల ఏ పప్పు అయినా, ఏ కారం అయినా కానీ, పొడి కారం అయినా కానీ తింటాము. నిజంగా పొలాల వాతావరణమే వేరుంటుంది అసలు. ఇంటికాడ ఎంత కమ్మటి కూరన్నా వండుకో నువ్వు, మంచిగా అనిపించేది. కానీ పొలాలకు పోతే పొడి కారం అయినా కానీ కడుపు నిండా తింటాం. అదేందో ఏమో కానీ నిజంగా. మళ్ళా ఉస్సూస్ అని కూడా అనం, మళ్ళా ఉస్సూస్ అని కూడా అనం. ఆ ఆకలి మంటనా అది ఎట్లనా, మనం పని చేసి చేసి ఇట్లా అలసిపోతాం కదా, దానికోసమా ఎట్లనా కానీ కారమైనా కానీ కడుపు నిండా తింటాం. ఇవాళ నేను ఇక పెసరపప్పు వండినా, ఇంటికాడ ఇక తినబుద్ధి అయితే లేదు కానీ పొలాలకు పోయినాక తినబుద్ధి అవుతుంది. ఇక అడ్లు దున్నగలిగి ఒక ముగ్గురు నలుగురిని పిలిచినాము కైకిలోళ్ళని. ఇక వాళ్ళు వచ్చినాక వాళ్ళు వెనక ముందు వస్తారు కానీ ఇక నేను జల్దీ పోతా. వాళ్ళు ఎప్పుడన్నా రాని, ఒక 10-15 నిమిషాలు లేట్ వచ్చినా సరే కానీ నేను జల్దీ పోతాను. ఆగమాగం తింటున్నా. ఎండ సన్నం కొడతలేదు. కానీ ఎండ మనకు బాధ కానీ అడ్లకి ఎంత ఎండ కొడితే అంత మంచిగా, మంచిగా ఎండుతాయి జల్దీ. అడ్లు ఎప్పుడు పోతాయో ఏమో. మన పొలం ఇక ఇయ్యాలనే కోసుడు, ఇక ఎన్ని రోజులు పడుతుందో ఏమో. తింటావా మామం? తింటావా మామం? మా వాళ్ళు ఫోన్ ఎత్తురు, దానికి పట్టలయ్యాల జల్దిరా జల్దిరా అని ఫోన్ ఎత్తురు. ఇగో టిఫిన్ గిట్ల అన్ని పెట్టినా, పోతున్నాం ఇక. ఆగమాగం తిన్నా. ఇగో ఈ బకెట్, ఈ సద్ది గిట్ల అన్ని తీసుకొని పోతాం ఇక.
మహారాజు తాని సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా, భోగాన్ని విడిచి త్యాగాన్ని.
అత్తమ్మ, ఎండ ఎట్లా కొడుతుంది?
బాగా కొడుతుంది, బాగా కొడుతుంది.
అబ్బా, ఎట్లా చెక్కుమంటుండు సూర్యుడు. అద్దనంగా ఇగో మావోడు కూడా వచ్చిండు. ఎండలో ఇగో చెట్టు లేదు, ఏమి లేదు, నెత్తి ఖరాబ్ అవుతుంది.
కానీ పంట కడుపు తిప్పల కోసం అది చేయబడుతుంది కదా.
కడుపు తిప్పల కోసం చేస్తే ఈ రైతు
ఎంత కష్టపడి చేస్తే కూడా మళ్ళా ఈ అడ్ల కూలి, మందుల కూలి అన్ని తీయమంటే కష్టం ఇది. ఏం ఫాయిదా మిగలదు ఇలా.
నిన్న గాల్పు దుమానమే, ఆ గాల్పు దుమానము ఎంతగానో మాన పడుతుందో అని అదొక టెన్షన్. ఇది అడ్లు వస్తాయో రాలిపోతాయో అని. రైస్ మిల్ పోయిందాకా బాధనే, సొసైటీ పోయిందాకా బాధనే.
లోడ్ అయిందంటే చేతిలో పడ్డాయంటే అప్పుడే మనకు పానం తీరం పడుతుంది, అప్పటిదాకా తీరం పడుతుంది.
ఏ అవ్వా.
వేసేటప్పుడు ఒక బాధ, పుట్ట పోసేటప్పుడు ఒక బాధ, వేసేటప్పుడు ఒక బాధ, నాటేటప్పుడు ఇంకా నిండు పుట్టకొచ్చే ఒక బాధ, కోసేటప్పుడు ఒక బాధ. మళ్ళీ ఏమొచ్చినాయి, ఏమున్నాయి, ఇవన్నీ తర్వాత మన బాధ కష్టపడేటోళ్ళు ఓళ్ళు జీవితం చూసేటోళ్ళు లేరు మనకు.
దేవుడు చూసేటోడు. దేవుడు చల్లగా ఉండని, దేవుడు కూడా ఏం చూస్తుండే, దేవుడు చల్లగా ఉండని.
పోయినసారి కాదా?
ఆ గవర్నమెంట్ పంపిస్తే ఇవన్నీ అట్లున్నాయమ్మా, ఇవి ఇట్లున్నాయమ్మా అంటది.
తుట్టికి పావుసేరే రైతుకు నిజంగా ఎండ్ల లాభం ఉండదు. వేస్ట్. ఈ తుట్టికి పావుసేరే రైతుకు నిజంగా ఎండ్ల లాభం ఉండదు. వేస్ట్. ఈ అంటాం కానీ కడుపు తిప్పల కోసం ఎంత లాస్ అయినా మళ్ళీ రైతు పండించేది పండిస్తాడు.
ఆశ మనిషికి.
ఆశ, ఆశ. దేవుడు ఎత్తుకుంటాడు అని చూస్తాం కానీ ఎంత ఎత్తుకున్నా ఎత్తుకోకున్నా మళ్ళా రైతు చేసేది మళ్ళా ఏ ఈ పని అద్దు, ఈసారి వేరే పని చేసుకుందామన్నా కానీ బందే, మళ్ళా అదే పంటని ఎన్నిసార్లు అన్నా లాస్ కానీ మళ్ళా అడ్లు పండించుడే. ఇక మనం ఇట్లా జాలించుకున్నా కానీ ఒక్కొక్కరికి కూడా ఒక మెతుకు దొరకది. అబ్బా, ఎండ, ఒక్క చెట్టు లేదు. అబ్బా, ఒక్క చెట్టు లేదు. అబ్బబ్బబ్బబ్బ, ఏడు ఆడు అడ్లు ఉన్నాయి ఇగో. మొత్తం అడ్లు ఏడు ఆడు ఉన్నాయి కానీ ఇక్కడ కూర్చుందామంటే ఒక చెట్టు లేదు. ఇదే ఎండల ఎండుడుంది. ఇంకా ముందే అత్తమ్మ ముందే నల్లగా ఉన్నామంటే మళ్ళా బొగ్గులం అయితామే. అత్తమ్మ ముందే నల్లగా ఉన్నామంటే మళ్ళా బొగ్గులం అయితామే. ముందే నల్లగా ఉన్నా నేనైతే. ఈ అవ్వ. నువ్వు నల్లగా ఉన్నావు, నువ్వు నల్లగా ఉన్నావు, నేను నల్లగా ఉన్నా, అందరం ఇంకా బొగ్గు అవుతాం.
సబ్బు పెట్టి
ఏ సబ్బులు రాసినా గివే మొక్కలు మన నల్లటోళ్ళయి. దున్నురి దున్నురి, సూతుర్రు. దున్నురి దున్నురి, సూతుర్రు. భయం లేదు కైకిలోళ్ళకి గింత కూడా. ఇక మిషన్ ఇది వరకు కూడా మంచిగా కాలేదు, అయిపోయింది. పొద్దు పోయింది, ఇక పోతాం ఇక ఇంటికి. మళ్ళీ రేపు వస్తాం ఇక. ఇప్పుడు పోతాము, రేపు వస్తాం ఇక. పొద్దే పోయింది, కైకిలోళ్ళు ఉత్తగా అయిపోయా, గుత్తగా పైసలు ఇచ్చినట్టు అయిపోయి.
అంటే మిషన్ ఎందుకు ఖరాబ్ చేసుకున్నారు, మీరు ఖరాబ్ చేసుకున్నారు అంటున్నారు, ఉత్తగా, ఉత్తగా అంటే.
వీళ్ళు వచ్చిర్రు, మిషన్ ఖరాబ్ అయిపోయింది.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
వీళ్ళు వచ్చిర్రు, మిషన్ ఖరాబ్ అయిపోయింది.
అబ్బా, వేరే పిలుచుకున్నాడు మరి. పైన వచ్చిండు.
అన్న, ఇది పుక్కెందే ఐస్ క్రీమ్.
అన్న, కొనియు.
పుక్కెం ఐస్ క్రీమ్ ఇది, కొనుక్కున్నది కాదు, అత్తమ్మ కొన్నది.
నీ అంతే, నీ అంతే.
కైకిలోళ్ళు వస్తే గిట్లా ఏది కొనియకున్నా కానీ మళ్ళీ చక్కగా పని చేయరని అన్ని కొనియాల. ఇప్పుడు ఐస్ క్రీమ్ మేము వేసుట్లా కొనిచ్చిర్రు.
అబ్బా, అంత లేదు.
మేము ఇవాళ పొలం పోతే కైకిలకు పిలిస్తే
మేము కాదమ్మా, మేము ఆయనకు ఎండలో బాధపడతారమ్మా, తింటారు తినంటే అన్న మేము డబ్బులు తెచ్చుకోలేమంటే నేను కొనిస్తామని కొనిచ్చిండు.
అన్న వద్దాలే, కైకిల పైసలు ఏం చేస్తారు వీళ్ళు?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అన్న వద్దాలే, కైకిల పైసలు ఏం చేస్తారు వీళ్ళు? పోతాం ఇక, టాటా.
The next day.
ఇగో నిన్న పొలంకి వచ్చినాం కదా, ఇగో ఇవాళ మళ్ళా వచ్చినాము. ఇక కైకిలోళ్ళు రాలేరు ఇంకా, మేమైతే వచ్చేసినాం. ఇక మేమైతే దున్నుతాం. ఇక వాళ్ళు వెనక ముందు వాళ్ళే వస్తారు. ఇక సిట్ట సిట్ట దున్నేస్తే ఇలా ఎండిపోవాల మొత్తం. సిట్ట సిట్ట దున్నేస్తే ఇలా ఎండిపోవాల మొత్తం. ఎండైతే జల్దీ జల్దీ కావాలా.
జరుగుతుందా అది?
ఏం మాట్లాడుతున్నావురా?
జరుగుతుందా అది?
నాకంటే ఎక్కువ బరువున్నది ఇది, నాకంటే ఎక్కువ బరువున్నది ఇది. గంతే.
3 days later.
ఇగో పొలం కోసి ఇయ్యాలకి 3 రోజులయ్యే. ఇవాళ ఒక్క రోజు అయితే ఇక ఎండిపోతాయి అడ్లు. ఇక కాలలు ఎత్తే మంచిగా ఎండుతాయని కాలలు ఎత్తున్నాం. నిన్నటి దాకా దున్నినాం, ఇవాళ కాలలు ఎత్తున్నాం.
కొలిమి నడగందే తెలియదే మన్ను కాదు ఇది స్వర్ణమంటూ చూపాలంటే.
ఇక ఈ అడ్లు సొసైటీ కన్నా రైస్ మిల్ కన్నా పోయినాయి అనుకో, అప్పుడు తీరం పడుతుంది. ఇక పని అంతా అయిపోతుంది. ఇంకా పోపోయింది కొంతమంది అన్నీ ఆనబడి అడ్లన్నీ తడిసిపోయినాయి. కానీ ఇక ఈసారి ఆన పడలేదు మాకు. పోతుర్రా పొలం తాత? పోతుర్రా పొలం అన్నా?
కోతురు.
పోతుర్రా? మరి నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
ఇక పట్టలు కావాలి.
పట్టలు కావాలా? ఓలు ఎత్తుకపోతారు పట్టలు?
ఏమో.
టెంట్ ఉంది మంచిగా, సొసైటీ వాళ్ళు ఇగో టెంట్ వేపిచ్చిర్రు. ఇగో ఈడ నీళ్ళు పెట్టిర్రు. మంచిగా చెట్టు ఉన్నది, ఆరాం కూర్చున్నావు. హాయ్ మరి. తాత కంబలకుంట తీసుకొని వస్తుందా? మొత్తం ఎండ ఉబ్బరు ఉబ్బరిస్తుండే. ఓ ఆడిపోయి కూర్చుంటుంటిమి గట్టు రోడ్ అవతల.
మొన్నటి అంతే రోజుల్లో ఆడికే.
ఆడికే పోయినాం, మేము కూడా పోయినాం ఆడికే. నీడ లేదు ఏం లేదని ఆడికే పోయినాం. ఇవాళ అయిపోతే మై అయిపోతాయి, ఎండిపోతాయి, మేము మాకు ఇక ఏం పని ఉండదు.
ఆ? రేపు కుప్ప పోయావా ఇక?
కుప్ప ఏంది కుప్ప? ఇప్పుడు పోతాయి, అడ్లు నింపదలు వస్తారు ఇప్పుడు. ఇవాళ వస్తారు అడ్లు నింపదలు.
వాళ్ళు ఎవరు వాళ్ళు?
అక్కడికి వెళ్ళి రప్పించుకుంటున్నాం ఇక హైదరాబాద్కి వెళ్ళి.
హైదరాబాద్.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
వెళ్ళి రప్పించుకుంటున్నాం ఇక హైదరాబాద్కి వెళ్ళి.
హైదరాబాద్ మరి తోమని ఉన్నాయి నింపుతారా?
మీయా? సరే. కైకిలు ఎంత?
5 రూపాయలు ఇస్తా సంచికి.
సంచికి 5 రూపాయలా?
హైదరాబాద్కి రప్పిస్తున్నాను, నేను 5 రూపాయలు ఇస్తాను.
5 రూపాయలు ఇస్తాను. నువ్వే కావాలి ఇక. ఆయి నువ్వు ఇద్దరు నింపుకోరు.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
ఆయి నువ్వు ఇద్దరు నింపుకోరు. మా ఇవాళ అయిపోతాయి, ఆరాం అయిపోతుంది. పో. అవుగాని తాత, ఇది వాళ్ళ పేరే?
లవర్ పేరు.
లవర్ పేరా? నేను ఆయి చెప్తావు. చూసిన బాబాయ్ లవర్ పేరట్నే.
తన సామాన్యుడావురా.
ఓ యవ్వో, లవర్ పేరట నేను ఆయి చెప్తా, దెబ్బలు పడతాయి రో.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ఏం పేరు ఇది? ఏం పేరు? శ్రీ అని ఉంది. ఇగో చూడు, అబద్ధం కాదు, నిజంగానే ఇలా లవర్ పేరట, ఆయికి తెలియదట. నేను ఆయికి చెప్తావు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నేను ఆయికి చెప్తావు. నీ ఇంటికి పోయినా కాడ సీతమణి చేస్తుంది నిన్ను.
అయిపోయి.
సీతమణి చేస్తుంది నిన్ను. ఉంగరం.
లవర్ పెట్టింది.
లవర్.
ఉంగరం మొదలు పెట్టిండు, లవర్ పెట్టిందంటుండే.
ఆ వీడియో మంచిది. ఇది చిన్ననాటి లవ్వర్ అట్ట. ఆ రోజుల్లో రాసుకున్న గుర్తింపులు. ఇప్పుడు మినిమం 70 సంవత్సరాల దాకా వచ్చిండు. కానీ
కానీ పోయినాక దుమ్ము దుమ్ము చేస్తారు తాతని.
చూడు, చిన్ననాటి గుర్తింపులు సచ్చే వరకు ఉండాలని ఇక్కడ గుండెలో ఒకటి పెట్టుకున్నాడు, చేతి మీద
ఈడ గుండె మీద కూడా రాసించుకున్న పచ్చ.
ఈడ చేతికి రాపించుకుంటారు తప్ప ఈ గుండె
మనసులు ఉంటది అనాల, గుండెల్నే ఉన్నది.
మన ఏడున్నది మరి? లవరేం పోయి మనసులుంది. మన ఏడుంచిన, మన ఆయన ఏడుంచిన?
ఇంట్లో.
ఇంట్లో. కాదు, లవర్ నట గుండెలు ఉంచిండట, ఆయన పోయి ఇంట్లో ఉంచిండట. లవర్ నట గుండెలు ఉంచిండట, ఆయన పోయి ఇంట్లో ఉంచిండట. మంచిగా ఉన్నది పో. ఆయన మళ్ళీ ఆయన ఇంటికి పోయినాక తాతని తుక్కు తుక్కు తిట్టేవు వట్టిగా అన్నాడు. ఇయ్యాలా లేకుంటే మీద మీ కుప్పలకెళ్ళి సగం పోయాలా?
అని అడుగుతారు, ఏం చేయాలంటే మనకు ఏమని అడుగుతారు.
కుమారన్న.
ఒక లోడ్ నింపుకోపోరు, ఒక లోడ్ నింపుకోపోరు.
ఒక లోడు. ఇంకొక బాటిల్ లేవు మరి. కాదు కాదు, ఇంకొక బాటిల్ లేవు మరి. రెండు లోడ్లు పోసుకుంటాం మేము. ఇంకొక బాటిల్ లేవు.
తీసుకోరి, మొత్తం నింపుకోరి ఫస్ట్. నింపుకొని లోడ్ అయితే.
నీళ్ళు తాగిండు, నువ్వు థమ్స్అప్ పోతావు, మళ్ళీ వచ్చి నిల్చున్నాడు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అట్లా కాదనుకుంటా కూర్చున్నా. ఇంకేంది? పోయకుంటే మాకు సిగ్గు అనిపిస్తుంది ఇక.
నీకు అట్లా బాగా అనిపిస్తే పోయి, నీకు అట్లా బాగా అనిపిస్తే పోయి.
తాగుర్రి ఇక, తాగుర్రి. మూడొద్దుల నుంచి ఎండబెట్టి ఎండబెట్టి ఎండిపోయినాయి. కట్టు కట్టు అంటున్నాయి, కట్టు కట్టు అంటున్నాయి. కుప్ప ఎత్తున్నాయి. నాని, నువ్వు కూడా వేయాలా?
Agriculture is the future. This is the power of agriculture. Our country is an agricultural land.
ఒక్కరోజు రైతుతో బతికి చూడు, అప్పుడు తెలుస్తుంది రైతు పడే కష్టం ఏంటో.
కళ్ళకద్దుకొని తింటారు, నీ కన్నీళ్ళెవరు బాపరు. రైతు రైతు రైతు.
పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి, వెతుకుతున్న సిరి దొరుకుతు.
మరి అడ్లు మొత్తం ఎండిపోయినాయి. ఇక మేము ఇంటికి పోతున్నాము. మా సంచులన్నీ నింపేస్తున్నారు. ఇగో లోడుకు ట్రాక్టర్ కూడా వచ్చింది. ఇగో.
గోదారి గట్టు మీద రామసలకావే, గోరింట కట్టుకున్న సందామావే.
ఈ దొర పెట్టిండు, ఈ దొర పెట్టిండు ట్రాక్టరు. ఇగో ఇంకొకటేమో ఇగో ఆడున్నది. ఇక మేము ఇంటికి పోతున్నాం. ఇక ఎక్కించుకోపోతే మామ, టాటా ఇక టాటా.
Farmers don't need our sympathy. They need our respect, and we owe them that respect.